ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
షేక్ మొహమ్మద్ అద్నాన్కు ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఐదవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా ముద్దుల బాబు మొహమ్మద్ అద్నాన్కు అల్లా, జీసస్, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, నవ్వులతో, సంతోషంగా మా ముందు ఆడుతూ పాడుతూ ఉండాలని కోరుకుంటున్న వారు తల్లిదండ్రులు షేక్ షరీఫ్, షేక్ ఐషా, కె నూర్జహాన్, కె సోనియా, కె అజీజ్, పెద్దనాన్న షేక్ మొహమ్మద్ రఫీ, పెద్దమ్మ షేక్ పర్వీన్, తాత షేక్ ఖాదర్ బాషా, నానమ్మ షేక్ షాబీనా, తాత షేక్ నజీర్ బాషా, అమ్మమ్మ షేక్ జాహిదా, అన్న మొహమ్మద్ అర్మాన్, సయ్యద్ షాహుల్, అక్క సయ్యద్ షబానా మరియు కుటుంబ సభ్యులు. షేక్ మొహమ్మద్ అద్నాన్కు ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఐదవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా ముద్దుల బాబు మొహమ్మద్ అద్నాన్కు అల్లా, జీసస్, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, నవ్వులతో, సంతోషంగా మా ముందు ఆడుతూ పాడుతూ ఉండాలని కోరుకుంటున్న వారు తల్లిదండ్రులు షేక్ షరీఫ్, షేక్ ఐషా, కె నూర్జహాన్, కె సోనియా, కె అజీజ్, పెద్దనాన్న షేక్ మొహమ్మద్ రఫీ, పెద్దమ్మ షేక్ పర్వీన్, తాత షేక్ ఖాదర్ బాషా, నానమ్మ షేక్ షాబీనా, తాత షేక్ నజీర్ బాషా, అమ్మమ్మ షేక్ జాహిదా, అన్న మొహమ్మద్ అర్మాన్, సయ్యద్ షాహుల్, అక్క సయ్యద్ షబానా మరియు కుటుంబ సభ్యులు. షేక్ మొహమ్మద్ అద్నాన్కు ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఐదవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా ముద్దుల బాబు మొహమ్మద్ అద్నాన్కు అల్లా, జీసస్, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, నవ్వులతో, సంతోషంగా మా ముందు ఆడుతూ పాడుతూ ఉండాలని కోరుకుంటున్న వారు తల్లిదండ్రులు షేక్ షరీఫ్, షేక్ ఐషా, కె నూర్జహాన్, కె సోనియా, కె అజీజ్, పెద్దనాన్న షేక్ మొహమ్మద్ రఫీ, పెద్దమ్మ షేక్ పర్వీన్, తాత షేక్ ఖాదర్ బాషా, నానమ్మ షేక్ షాబీనా, తాత షేక్ నజీర్ బాషా, అమ్మమ్మ షేక్ జాహిదా, అన్న మొహమ్మద్ అర్మాన్, సయ్యద్ షాహుల్, అక్క సయ్యద్ షబానా మరియు కుటుంబ సభ్యులు.